ప్రజలు ఎదుర్కొంటున్న ప్రతి సమస్యకు కాంగ్రెస్ ప్రభుత్వం పరిష్కారం చూపుతుందని ఇల్లందు MLA కోరం కనకయ్య అన్నారు. పట్టణంలోని ఒకటవ వార్డులో ప్రజాపాలన కార్యక్రమాన్ని అదనపు collector Madhusudan Raju, municipal chairman Dammalapati వెంకటేశ్వరరావుతో కలిసి MLA ప్రారంభించారు. అర్హత ఉన్న పేదలందరూ దరఖాస్తు చేసుకోవాలని ఆయన సూచించారు. గత ప్రభుత్వం ఒకే విధానంలో పాలన కొనసాగించిందని, అటువంటి పరిస్థితులు ఇప్పుడు తలెత్తవని MLA స్పష్టం చేశారు. కొన్ని సమస్యలను ప్రజలు ఆయన దృష్టికి తేగా దరఖాస్తు చేసుకోవాలని సూచించారు.
ఇతర సమస్యలు కానీ తప్పకుండా పరిష్కారానికి మార్గం చూపే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి మీ అందరూ కూడా చెప్తా ఉన్నా. చాలామంది అనుకోవచ్చేమో, నాయకులు వస్తారు మాటలు చెప్పారు, పెద్దమ్మ ఒక అక్క వచ్చేపోయా, అందరు మాటలు చెప్పిపోతారు, ఒక్కరు కూడా పనిచేయరని. అలాంటి ఏం లేదమ్మా, మీరు నమ్మాలి, ప్రభుత్వం నమ్మాలి, మీరు ఓటేసి గెలిపించి నన్ను కూడా నమ్ముకోవాలి. ఎందుకంటే అబద్ధం ఆడే అవసరం లేదు. ప్రభుత్వాన్ని అబాసుపాలే బాధ్యత ఎవరు తీసుకోరు. అధికారులు కూడా ఒక విజ్ఞప్తి, అందరం కూడా కష్టపడి ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చే కార్యక్రమాలు తప్ప వేరే కార్యక్రమాలు చేసే పరిస్థితి లేదు. ఇప్పుడే పెద్దలు డివి గారు కూడా చెప్పారు, చిన్న పొరపాటు కూడా జరగదు. చాలామంది ఈ దరఖాస్తు కూడా ఒరిజినల్ ఫామ్ ఇస్తారు తప్ప ఇలాంటి జిరాక్స్ ఫారం వల్ల మరి మీకు ఇబ్బంది కూడా జరుగుతుంది. ఈ జిరాక్స్కి వంద యాభై తీసుకొని మరి జిరాక్స్ ఇచ్చే కార్యక్రమం కూడా అలాంటిది ఏం లేదమ్మా. అధికారులు మీకు మరి దరఖాస్తులు ఇస్తారు, ఆ దరఖాస్తులు పూర్తి చేసుకునే బాధ్యత ఎవరు అప్పచెప్పారు, ఇక్కడ ఎవరు అప్పచెప్పారు వాళ్ళందరూ కూడా ఫ్రీగానే ఉచితంగానే, వారు కూడా డబ్బులు తీసుకునే కార్యక్రమం ఉండదు. మీరు అలాంటి విషయాలు భయపడద్దు. ఏదైతే భూమి విషయం వచ్చినప్పుడు దానికి సపరేట్ కౌంటర్ ఉంటుంది, ఆ కౌంటర్లో పోయి ఒక దరఖాస్తు చేయండి, మీరే అవుతారు రాయించుకొని భద్రంగా రాస్తారు సూపర్గా దరఖాస్తు ఫారం. ఇలాంటి ఫారంలో ఫిలప్ చేయండి, మీరు తెప్పించుకోవాలి. ఇప్పుడు ఇవేమి ఇవ్వకండి, ఇప్పుడు ఒరిజినల్ తెప్పించే ఫిలప్ చేయండి. కార్యక్రమం అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఒక్కొక్కరు లేకుండా అందరూ కూడా సమానంగా చూసే ప్రభుత్వమే మరి కాంగ్రెస్ ప్రభుత్వం. మీరందరూ గెలిపించుకున్న ప్రభుత్వంగా మీరు భావించుకోవాలి. గతంలో మాయమాటలు చెప్పి ప్రయాణం చేసిన అందరినీ వదిలేసి ఇప్పుడు నిక్కచ్చిగా ప్రభుత్వం ఒక నిర్ణయానికి వచ్చి పేద ప్రజలందరూ కూడా సాయం చేయాలి, సాయాన్ని అందించాలని ఒక ఆలోచన తీసుకున్న ప్రభుత్వాన్ని మనందరం నమ్ముదాం, నమ్మి ముందుకు పోవాలని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేస్తూ.
మీరు ఎవరిని కూడా దళారులను ఆశ్రయించవద్దు, మధ్యవర్తులు అవసరం లేదు. మీ దగ్గరికే అధికారులు వస్తూ ఉన్నారు. గౌరవ అధికారులు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వము మీకు కావలసినటువంటి ప్రతి సహాయ సహకారాలు అందిస్తారు. ఏ ఒక్కరు కూడా మేము డబ్బులు ఇస్తేనే పని అవుతుంది, మాకు అప్లికేషన్కి పోయి జిరాక్సులు తెచ్చుకోవాలనేటువంటి అవసరం కూడా లేకుండా మన ఇంటికి వచ్చి మన ఇంటి దగ్గరే అప్లికేషన్ ఇచ్చి ఆ అప్లికేషన్లో కూడా చాలా తేలికగా మన పేరు, ఇంటి address, Aadhaar card, ration card, ఆ విధులు ఉంటే చాలు. మనకి ఏమేమి అవసరం ఉన్నాయి, రెండు వందల యూనిట్ల అవసరం ఉంది, నాకు రైతు బంధు కావాలి, నాకు పెన్షన్ కావాలనుకునే వాళ్ళందరూ దాంట్లో టిక్కులు పెట్టుకుంటే చాలు. చాలా అనుకూలంగా ఉన్నటువంటి అప్లికేషన్లు. దానికి మీరు ఎవరిని కూడా మధ్యవర్తుల్ని ఆశ్రయించొద్దని నా యొక్క ముఖ్య కోరిక.
మన ఎన్క్లోజర్స్ ఉన్నాయి. ఏంటంటే Aadhaar card compulsory, ration card, తర్వాత ఫోటో, కుటుంబ యజమాని ఫోటో. అందరి ఫోటోలు అవసరం లేదు, ఒక ఆ కుటుంబంలో యజమాని ఎవరైతే ఆయన ఫోటో కావాలి. కొంతమందికి రేషన్ కార్డు లేదు, రేషన్ కార్డు లేకపోయినా ఏం ఇష్యూ లేదు. రేషన్ కార్డు ఉన్నవాళ్ళు ఖచ్చితంగా పెట్టండి, లేని వాళ్ళు మామూలుగా లేదని రాయండి. అందులో రేషన్ కార్డు అనే కాలం దగ్గర లేదు అని రాయండి, అయిపోయింది. అందరూ ఆధార్ నెంబర్లు కూడా అప్లికేషన్లో నింపాల్సి ఉంటుంది. నింపితే కరెక్ట్గా నింపండి. ఆ- ఆ నెంబర్లు తప్పేస్తే మళ్ళీ అదంతా కూడా ఇబ్బంది అవుతుంది. ఆన్లైన్ ఎంట్రీ చేస్తారు ఈ అప్లికేషన్స్ అన్నీ గ్రామ సభలు అయిపోయాక. కాబట్టి మీరు ఖచ్చితంగా అది నింపేటప్పుడు మీకు రాకపోతే ఎవరికైనా తెలిసిన వాళ్ళతో నింపించుకోండి, లేకపోతే ఇక్కడికి వచ్చి గ్రామ సభ దగ్గర కరెక్ట్గా నింపి.